తిరుపతి జిల్లా గూడూరు పరిధిలో గల 3 అంగన్వాడీ కార్యకర్తల పోస్టులు మరియు 4 అంగన్వాడీ సహాయకుల పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయుట మరియు అర్హత కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా శ్రీ శిశు సంక్షేమ శాఖ కార్యాలయం వారు నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తేదీ 23/12/2024 నుండి 6/1/2025లోగా అర్హత కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగలరని తెలియజేశారు.
నమస్తే అండి, నేను ఐసిడిఎస్ ప్రాజెక్టు గూడూరు సిడిపిఓని. మనకి వేకెన్సీ పొజిషను ఈరోజు విడుదల చేశారు. ఇది 23వ తేదీ నుంచి, అంటే ఈ రోజు నుంచి 6వ తేదీ జనవరి 25 6వ తేదీ వరకు ఈ అప్లికేషన్లు మనం వేసుకోవచ్చు. దీనికి కేటగిరీస్ కూడా ఇచ్చున్నారు ఎవరెవరు అనేది. మన గూడూరు మండలంలో అర్బన్లో వచ్చి 2 పోస్టులు ఉన్నాయి. మాళవనగరు హాస్పిటల్ రోడ్డు ఉంది. పోతే ఇంకా చిల్లకూరు మండలంలో తిమ్మన్నగారిపాలెం, ఇవి మన అంగన్వాడీ వర్కర్ పోస్టులు. ఆయా పోస్టులు నెర్నూరు, గూడూరు మండలంలో నెర్నూరు ఉంది, హాస్పిటల్ రోడ్డు, మంగళపూరు బీసీ, బల్లవోలు, చిల్లకూరు మండలంలో బల్లవోలు, ఇవి ఆయా పోస్టులు అనమాట. వీళ్ళందరికీ కూడాను అప్లికేషన్లు వేసుకోవచ్చు. Timmannagaripalem general post, Malavanagar general post, hospital road కూడా జనరల్ పోస్టు, అంటే ఎవరైనా వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడే ఉండాలి నివాసము, నేటివిటీ ప్లేస్ అక్కడే ఉండి ఉండాలి. 21 నుంచి 35 సంవత్సరాల వయసు నిండి ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఏరియాకు సంబంధించినట్టు ఏమేమి అప్లికేషన్స్ కావాలో వాళ్ళకి అక్కడ చదువుకున్న సర్టిఫికేట్లు అయితే మీ native place certificate, Aadhaar, ration card అలాంటివన్నీ కూడా తీసుకొని వచ్చి మాకు 35 రూపాయలు చలానా కట్టించుకుంటాము దీనికి సంబంధించి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడాను 6వ తేదీ సాయంత్రం లోపల మన కార్యాలయము ఇక్కడ సబ్ కలెక్టర్ గారి ఆఫీస్ వెనకాల గూడూరు ఆఫీసు, అక్కడికి వచ్చి అందరు కూడా అప్లికేషన్లు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.